ఈరోజు విశాఖపట్నంలో దేశ ప్రధానమంత్రి గారు narendramodi ఆర్భాటంగా చాలా పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి బహిరంగ సభ చాలా నిరుత్సాహానికి గురిచేసింది. ఈ ప్రాంత ప్రజలు గత నాలుగు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తామనేటువంటి కనీసమైన మాట కూడా ఆయన నోటంబడి రాకపోవడం చాలా దురదృష్టకరం. ఎంతకంటే దుర్మార్గమైనటువంటి ఇంకో అంశం, ఆయన పక్కనే కూర్చున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన పక్కనే కూర్చున్నటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు కానీ, వారు కూడా తన ఉపన్యాసాల్లో స్టీల్ ప్లాంట్ ప్రస్తావన కూడా తీసుకురాకపోవడం andhra రాష్ట్ర అభివృద్ధికి ఏ రకంగా సహకరిస్తుందని వారు కూడా ఆలోచన చేయాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడబడతాయని భావించిన వాళ్ళకి ఆశలన్నీ అడియాసలయ్యేటట్టుగా ఈరోజు సభ జరిగింది. అందువల్ల ఇప్పటికైనా telugu ప్రజలు పోరాడి సాధించుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించుకోవాలి అంటే ఐక్య పోరాటాలు చేయడం ద్వారానే సాధ్యం. ఆ దిశలో telugu ప్రజలందరూ కూడా ముందుకు సాగాలని uttarandhra అభివృద్ధి వేదిక ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తుంది.
Don't forget to like, subscribe and share the videos.